కాకినాడ జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చివరి రోజు అమ్మవారికి పూజలు నిర్వహించి గ్రామంలో పల్లకి ఊరేగింపు ఈ కార్యక్రమంలో మహిళలు భక్తి పాల్గొన్నారు కాకినాడ జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చివరి రోజు అమ్మవారికి పూజలు నిర్వహించి గ్రామంలో పల్లకి ఊరేగింపు ఈ కార్యక్రమంలో మహిళలు భక్తి శ్రద్దలతో గ్రామం పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి కోల సంబరం తీర్మర్ బాజా భాజంత్రిలతో గ్రామం అంతా సందడి ఏర్పడింది మహాచరి అని చెప్పి కాజీగోడ మండలం కోలంగి గ్రామంలో వెంచేసున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం వద్ద నవరాత్రి మహోత్సవ సందర్భంగా కూడా ఒక అవతారంతో అమ్మవారి దర్శనమిచ్చింది అలాగే మా కోలంగి గ్రామంలో ఉన్న భక్తులు అలాగే పక్కనున్న గ్రామాల్లో ఉన్న భక్తులు కూడా వచ్చి అమ్మవారి ఆలయం దగ్గర పూజలు చేయించుకోవడం అమ్మవారిని ఉక్కుబడి చేసుకోవడం జరిగింది అలాగే ఇక్కడ ప్రత్యేకత పిల్లల గుర్తిన వాళ్ళందరికీ కూడా తులభారం వేయడం జరుగుతుంది అలాగే ఇక్కడ ఒక ప్రతీకున్నది తొమ్మిది వారాలు అమ్మవారికి పూజలు చేయించుకుని తర్వాత అమ్మవారికి పొట్టు పెట్టి నా కష్టం ఇది అని చెప్తే ఆ కష్టం తీరుతుందని అమ్మవారు దర్శన అనుగ్రహం అవుతుందని ఎల్లవేళలా కూడా వారందరూ నమ్మకం అలాగే ఈ గ్రామంలో ఏం చేసుకున్నా మొత్తం భక్తులందరూ కూడా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆలయ దగ్గర రావటం ఇక్కడ దర్శనం చేసుకుని అమ్మవారి మొక్కుబడి తీర్చుకోవడం జరిగింది అలాగే ఈ పది రోజులు అమ్మవారికి అవతారాలతోటి దర్శనమిస్తూ ప్రత్యేకమైన పూజా కార్యక్రమం జరిగింది అలాగే ఈ గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా అమ్మవారి ఆలయం దగ్గరకు ఆలయం దగ్గరకు వచ్చి ప్రతి శుక్రవారం పూర్తి చేసుకోవడం కాకుండా ఇక్కడ ఈ పది రోజులు కూడా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది ఈ సంవత్సరం ముప్పై రెండవ సంవత్సరం దేవీ నవరాత్రి మహోత్సవాలు శుభప్రదంగా నిర్వర్తించడం జరిగింది అలాగే ఈ పది రోజులు కూడా అమ్మవారి ఆలయం దగ్గర సాయంత్రం టైంలో భజనా కార్యక్రమాలు అలాగే పారాయణలు జరగడం జరిగింది కాబట్టి అమ్మవారు ఆశించిన వాళ్ళందరి కుటుంబాలకి ఉండాలి అలాగే గ్రామాల్లో కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అమ్మవారు ఆశించిన ఎలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి Please